నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు triple S devotional group Shri Malayala Bhagavathi Peetham doctor Shiva Narasimha Tantri గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విశేషాల గురించి మాట్లాడదాము. అయితే చాలా మంది రకరకాలుగా మనకి జనరల్ గా తెలిసిన పద్ధతి ఏంటి అని అంటే పంచాంగము, అలాగే జాతక చక్రాలు, డేట్ ఆఫ్ బర్త్, ఇలా ఎక్కడ పుట్టారు, ఇట్లాంటివన్నీ చూసి జాతకాలు చూపించుకుంటూ ఉంటాము. దాని ప్రకారమే మనం పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మలయాళ భగవతి పీఠంలోని పూర్తిగా కేరళ పద్ధతిలో ఉంటుంది. ఇది కేరళ పద్ధతిలోని గవ్వల ప్రకారము గవ్వలు వేసి జాతకాన్ని చెప్తూ ఉంటారు. అలాగే రకరకాల పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై ఏళ్లకు పైగా గురువు గారికి దీనిలో అనుభవం ఉంది. అలాగే అనేక మంది, కొన్ని వేలాది మందికి జాతకాలు పరిహారాలు చెప్తూ ఉన్నారు. మరి గురువుగారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
తల్లి స్వామి
గురుగారు, మామూలుగా అంటే ఇప్పుడు ఈ కాలంలో మనం చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయినాయి. భార్యాభర్తలు ఏదో ఒక చీటికి మాటికి గొడవలు పడడం, అన్ని మంచి ముహూర్తాలు చూసే పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఊరికూరికే గొడవలు వస్తూ ఉంటాయి, చాలా మంది విడిపోతూ ఉంటారు, పిల్లలు అనాథలు అయిపోతూ ఉంటారు. మరి దీనికి మీ దగ్గరికి చాలా మంది పరిహారం కోసం వస్తూ ఉంటారమ్మా అన్నారు. అందుకనే ఎక్కువ శాతం ఇది ఉంది కాబట్టి చాలా మంది రాలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి మనం ముందుగా ఒక పరిహారం అయితే చెప్పండి, తర్వాత ఒకవేళ మిమ్మల్ని సంప్రదించాలంటే కూడా దాని గురించి మాట్లాడండి.
ఓకే మా, ఖచ్చితంగా చెప్పిద్దాం.
కలిసి అన్యోన్యంగా ఉండడానికి
అందరూ హ్యాపీ కలిసి బ్రహ్మముడి బ్రహ్మ సృష్టించిన బ్రహ్మముడి పడ్డ తర్వాత ఆనందంగా ఉండాలి.
ఇంకా బలంగా చేతురు.
దాంపత్యం ఆనందంగా ఉంటేనే కదా, ఎన్ని కోట్లు ఉన్నా కూడా హ్యాపీగా ఉండడమే ముఖ్యం.
అవును.
భార్యాభర్తలు భగవంతుడు పెద్దలందరూ కలిపేశారు.
ఉమ్.
కలిపేసిన తర్వాత ఈగో ప్రాబ్లంతో విడిపోతే అది చాలా బాధాకరంగా ఉంటుంది.
ఉమ్.
సరే, అప్పుడప్పుడు విడిపోతే టెన్షన్ లేదు, ఎప్పుడు కూడా ఎప్పటికైనా టెన్షన్ వస్తుంది.
అవును.
బ్రహ్మముడి పడితే కూడా ఇబ్బంది ఉంటుంది.
మీరున్నారు కదా గట్టిగా కలిపేయడానికి.
పిల్లలు అయిన తర్వాత పిల్లలు బాధపడుతుంటారు.
అవును.
ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. ఎవరు కూడా అందరూ హ్యాపీగా ఉండాలని. అంటే ఈ మధ్యలో చాలా అయిపోయింది, కలియుగ పరంగా చాలా అయిపోయింది.
అవును.
ఒకప్పుడు అట్లా ఉండకపోతే ఇప్పుడు ఒకటి అవుతుండే, ఇప్పుడేమో అన్ని విధంగా మొత్తం విదేశ కల్చర్ అని ఇక్కడ వచ్చేసాయి అనమాట.
ఉమ్. అవును. రోజు వింటూనే ఉన్నాం. ఉమ్.
సరే, ఏదైనా కూడా దాన్ని ఎలా ఆపుకోవాలి, ఏం చేసుకోవాలి, ఏ విధమైన సిస్టమ్ తోటి మనం ఎప్పుడు హ్యాపీ. ఒకరికి ఇష్టం ఉంటే ఒకరికి ఇష్టం ఉండదు.
ఉమ్.
ఇద్దరు కూడా ఇష్టపడితే ఏమైనా సాధించవచ్చు, ఇష్టం లేకపోతే ఏం చేయలేం.
అవును. అవును.
ఆ ఇష్టాన్ని ఒక్కొక్కరికో మధ్య పెంచుకోవడానికి
పెంచుకోవడానికి
ఇప్పుడు ఏంటంటే ఒకరికి మధ్యలో ఒకరు ఇష్టం పెంచుకోవడానికి, ఇష్టమైంది అనుకూలంగా మారడానికి ఇది చేస్తూ పరిహారం చేస్తున్నమాట.
అంతే. పరిహారం పనిచేస్తుంది.
సరే, ముందుగా Red Tv ప్రేక్షకులందరూ అట్లా ఆనందంగా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దంపతులు విడిపోయి ఎంతో బాధపడుతుంటారు. మేము మళ్ళీ కలవాలి, హ్యాపీగా ఉండాలి, గొడవలు ఒక డైలీ అవుతున్నాయి, విడిపోయేదానికి దారి తీస్తుంది. ఆ గొడవలు లేకుండా మేము ఇద్దరు అన్యోన్యతంగా హ్యాపీగా ఉండాలని ఆలోచనతోటి ఇగో ప్రాబ్లం తోటి ఇంకో ప్రాబ్లంతో ఎవరు చెప్పుడు మాటలతో బాధపడతారో ఉంటాయి కదా.
అవును. అవునవును. పని చేస్తే
కొంతమంది అబ్బాయి ఇద్దరు దంపతులు చాలా బాగుండని చెప్తే అన్యోన్యతంగా చాలా బాగుంది, దిష్టి పరంగా దూరం అవుతారు, ఏదో పరంగా దూరం అవుతుంటారు.
అవును. అవును.
కొంతమంది ఎవరో చెప్పుడు మాటలతో గొడవలు పెట్టుకోవడం, ఇంట్లో వాళ్ళు గొడవలు పెడుతుంటారు, ఎవరో ఒకరు బంధు వర్గాల మాటలతో గొడవ పెట్టడం ఎన్నో ఉంటాయి.
రకరకాలు ఉంటాయి. అవును.
అవన్నీ తట్టుకొని దూరం అయిపోయి మీరిద్దరు హ్యాపీగా బ్రహ్మముడి పడిన ఇద్దరు దంపతులు హ్యాపీగా ఉండాలని కోరికతోటి ఈ రెమెడీ చెప్తాను. ఈ టీవీ చూసిన అయితే Red Tv నుంచి వీళ్ళందరికీ సహాయకారం అందుతున్నమాట. ఇది సహాయం అన్నట్టు ఇది, ఇది సహాయం అనమాట వాళ్ళకి.
మనకి సంతోషం అంతే, వాళ్ళు బాగుంటే. అవును,
ఈ సహకారం వాళ్ళంతా అది చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ముందుగా మా స్వామి వారిని ధ్యానం చేసుకొని ముందుకెళ్దాం.
తప్పకుండా
స్వామి యశనమప స్వరముత్తేర్ అర్చన్ ఆర్యంగమణి కుల పాలకన ఎర్మెల ధర్మశాస్త్ర శబరిగిరీశన హరియ సుతన జ్యోతి స్వరూప ఉమావతి రమావతి భాగ్యపతి శ్రీ పరశురామదేవ నభాయం శ్రీ స్వామి శరణమయం. దంపతులు అన్యోన్యతంగా ఉండండి, ఓకేనా? ఒక్కొక్క హ్యాపీగా ఉండడానికి దాని సమయం ఏదైనా కూడా చేసుకుంటారు.
అవును.
అంటే ఒకటి ఏంటంటే మన ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు.
అవును
తర్వాత అమ్మ కూడా ఇతను ఎంత డ్యూటీ చేస్తే దానిగా డబ్బులు ఇంట్లో మా అక్కయ్యలు చేస్తారు. ఇంట్లో వంటగది అన్ని అది ఎన్నో చూసుకోవాలి పాపం, అన్నీ చేసుకుంటారు, ఎంతో కష్టపడతారు ఇద్దరు.
అవును. ఇల్లు చూసుకొని ఉద్యోగం కూడా చేసుకుంటూ ఉంటారు.
అంటే ఈ కాలంలో ఇద్దరు కష్టపడుతున్న ముందుకెళ్ళేటట్టుంది.
అవును
శారీరక శారీరక అలసటను ఏదో విధంగా కొంచెం ప్రాబ్లం అయిపోయి చిరాకు పుట్టేసి ఏదో విధంగా మాట మాట అనుకో పెంచేసుకుని ఇబ్బంది పడుతుంటారు.
అవును.
అలా కాకుండా ఆనందంగా హ్యాపీగా ఉండేటట్టుగా చెప్పడం అన్నమాట.
ఉమ్,
ఏమో చిన్న రెమెడీ, హ్యాపీగా ఒక స్ప్రే కొట్టాలి మన బెడ్రూమ్లో, అయితే మంచం మీద, అంటే మన ఏదో ఒక దేవాలయం లెక్కనే, ఎందుకంటే వంటగది ఎంత పవిత్రమో, తర్వాత దేవాలయం ఎంత పవిత్రమో, హాల్ కూడా వచ్చిపోయే వాళ్ళు ఎంత పవిత్రమో, అది ఉండే వాళ్ళు కూడా అంత పవిత్రమైన స్థానం అనమాట.
ఉమ్, ఉమ్. అంతే. అవును అవును.
దాంట్లో ఒక చిన్న స్ప్రే ఎట్లా చెప్పన్నా నేను చెప్తాను దాన్ని ఎలాంటి స్ప్రే మనం రెడీ చేసుకోవాలి.
ఉమ్. ఏ స్ప్రే అయినా పర్వాలేదు. ఆ చెప్పండి. ఉమ్, ఉమ్, ఉమ్,
స్ప్రే ఆ స్ప్రే మనం రెడీ చేసుకోవాలి. ఎలాంటి స్ప్రే రెడీ చేసుకోవాలి అది చెప్తాను, ఓకే.
ఉమ్,
ఒకటి ఏంటంటే వేపాకులు ఉంటుంటే కదా, వేపాకులు వేపాకు నీమ్, నీమ్కి ప్రత్యేకం ఉంటుంది.
ఉమ్, ఉమ్. నేమ్ వేపాకు. ఉమ్,
వేపాకు వేపాకు వచ్చేసి మనము కొంచెం వాటర్ వేసి దాన్ని బాయిల్ చేసుకోవాలి.
ఉమ్,
బాయిల్ చేసుకుంటే అది ఒక వాటర్ తయారవుతుంది.
ఉమ్,
మనం కొంచెం వాటర్ వేసి బాయిల్ చేస్తే అందులో నీమ్లో ఉన్న సిస్టమ్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. అది చల్లారినాక ఒక బాటిల్ పోసేస్తాం.
ఉమ్, ఉమ్.
అదేవిధంగా రోజ్ వాటర్ కూడా కలపాలి అందులో. మనకు బయట అయితే రోజ్ వాటర్ డైరెక్ట్ దొరుకుతుంది, ఈ వాటర్ దొరకదు కాబట్టి ఇది రెడీ చేసుకోవాలి.
ఓకే. ఉమ్. అవును అవును.
ఇప్పుడు బయట అయితే ఎన్నో ఎన్నో రకాల మంచి మంచి కంపెనీ రోజ్ వాటర్, మంచిది రోజ్ వాటర్ అంటే స్మెల్ వచ్చేటట్టు ఉండాలి, వాటర్ కాదు.
ఉమ్. అవును.
వాటర్ అనే పేరుతో రోజ్ వాటర్ అనే పేరుతో కాదు, స్మెల్ తోటి గుర్తుపట్టాలి ఇది రోజ్ వాటర్ అని.
ఉమ్. అవును.
అలాంటి వాటర్ తీసుకోవాలి.
ఉమ్,
ఈ ఈ వాటర్ ఆ వాటర్ రెండు కలిపేయాలి ఒకటే బాటిల్లో కలిపేసి సాయంత్రం టైంలో దాన్ని స్ప్రే చేసుకోవాలి.
ఉమ్. రూమ్ లో స్ప్రే చేయాలి.
రూమ్లో స్ప్రే చేస్తే ఏంటంటే ఏదైతే ఈ శుక్రుడు ప్లస్ కుజుడు రెండు కలుస్తారు అన్నమాట.
ఓకే.
కలిసి ఏంటంటే బలాన్ని శుక్రుడు ఇష్టాన్ని ఏర్పరుస్తాడు, కుజుడు బలాన్ని ఏర్పరుస్తాడు.
ఉమ్,
ఈ బంధాన్ని మంచి బలంగా ఎవరున్నా కూడా యాక్టివేట్ చేసేస్తే ఈ గురువు ఏదైతే కుజ శుక్రులు కలిస్తే దాంపత్య బలం బలంగా ఉంటుంది అన్నమాట.
ఉమ్. చేస్తాడు. ఉమ్. ఓకే.
ఆనందంగా ఉండడానికి శుక్రుడు ఇస్తాడు, ఈ బలంగా ఉండడానికి కుజుడు ఇస్తాడు అన్నమాట.
ఉమ్, ఉమ్.
మంచి మంచి దంపత బలాన్ని ఇస్తాడు. ఎందుకంటే విడిపోకుండా ఉండడానికి ఆ బలాన్ని మన స్ట్రాంగ్ చేస్తామన్నమాట.
అవును, స్ట్రాంగ్ చేస్తాడు. ఉమ్,
కుజుడు స్ట్రాంగ్ చేస్తాడు. కుజుడు వచ్చేసి వేపాకు మనకు
ఉమ్. గులాబీ.
వచ్చి ఆ!
గులాబీ వచ్చేసి శుక్రుడు. ఈ రెండు కలిపేసి బెడ్రూమ్ వచ్చి స్ప్రే చేసేస్తే ఆ బెడ్ మీద స్ప్రే చేసుకోవచ్చు, ఆ రూమ్లో స్ప్రే చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా అన్న ఆనందంగా ఎలాంటి గొడవలు ఎలాంటి కలహ కలతలు ఏమన్నా కూడా ఆనందంగా ప్రేమగా ఇమ్మీడియట్గా మారిపోతారు.
ఓకే.
ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. ఇది ఒకటే కాదు, మనకు ఇది ఒక రెమెడీ మామూలుగా చెప్తాను, నా వీడియో చూస్తూనే ఉండండి.
హ్మ్. హ్మ్. అవును.
దంపతులు విడిపోకుండా ఉండడానికి, ఆకర్షణ పరంగా ఉండడానికి, ప్రేమ పరంగా ఉండడానికి, బ్రహ్మముడి పడిన దంపతులు ఎవరైనా కూడా ఆన విడిపోకుండా ఆనందంగా ఉండడానికి కొన్ని చెప్తుంటారు రెమెడీ.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది మా దగ్గరకు వస్తుంటే చాలా మంది, గురుగారు మా భర్త ఇలా వెళ్ళిపోయాడు అంటే విడిపోయాడు, మా భార్య నాకు ఇష్టమైన భార్య ఎంత ప్రేమ చూసుకున్నా అన్ని చూసుకున్నా ఏమేమైందో తెలియదు, గొడవపడి మేము విడాకులు తీసేసుకుని వెళ్ళిపోయాడు, మా ఆమె నేను మనసులోకి తీయలేకపోతున్నాను గురుగారు, నేను ఏడుస్తున్నాను వచ్చేసి, నాకు ఆయన కావాలి ఎట్లయినా కూడా అంటే అమ్మాయికి ఇలాంటి remedies ఉన్నాయి చేయండి.
అవును. హ్మ్. అవును. చాలా మంది అసలు విపరీతంగా ఏడుస్తారు గూడాను. హ్మ్.
ఇదేందో వశీకరణ అనుకుంటారో, ఇష్టమైంది మన దగ్గర రావడం, ఏది ఇష్టం ఇష్టపడ్డ వారు మన రావడం, ఇష్టమైంది ఏదో మనం తీసుకోవడం, ఒక కారు ఇష్టపడడం కోరుకుంటాం, ఇట్లా మనసు ఇష్టపడ్డం కాబట్టి ఆ మనసులో ఇష్టంగా వాళ్ళని ఇష్టంగా చేసుకోవడం, వాళ్ళ మనసులో మనం ఇష్టపడ్డట్టు చేసుకోవడం.
అంతే తప్పేం లేదు గదా! కలుసుకోవడానికి. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
వశీకరణ అంటే తప్పుగా అనుకోకండి, వాళ్ళ మనసులో మనం ఇష్టపడ్డట్టు చేసుకోవడం, మన మన మీద ఇష్టపడడం, ఇష్టంగా చేసుకోవడం.
అవును. హ్మ్.
ఇష్టంగా చేసుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది.
హ్మ్. అవును.
ఎంత పది మంది పెద్దలు ఉండి కలపాలనుకున్నా ఇష్టపడకపోతే ఏం చేయలేరు, ఏం చేయలేరు.
అవును.
అంటే భగవంతుడు అనుగ్రహంతో ఏదో గులాబీ పువ్వు ఏదో ఒకటి ఎట్లా ఇష్టపడి మనం భగవంతుడు సమర్పిస్తే ఏదైతే అదే విధంగా వారి మనసులో మన వారి మనసులో మన మీద ఇష్టం పెంచుకోవడం, ఇష్టం పెరగాలి, ఇది పెరగాలని కోరుకుంటాం దేవుడికి ఉండాలి, ఒకరికొకరు ఆకర్షణ ఉండాలి అనే ఆలోచనతోటి ఒక చిన్న రెమెడీ చెప్తుంటాం కాబట్టి చేసుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్. అవును. ఇద్దరు ఆకర్షణగా ఉండాలి ఒకరికొకరు. హ్మ్.
ఇది ఏది చేసినా ఎన్నో ఉంటాయి, నా నా వీడియోస్ చాలా ఉంటాయి, వేల ఉంటాయి remedies.
హ్మ్. అవును. చాలా కొన్ని వేలున్నాయన్నారు.
తర్వాత ఇప్పుడు కూడా దంపతులకు సంబంధించి ఎన్నో కొన్ని వందల రెమెడీ చెప్పాను నా వీడియోస్లో, ఎన్నో వీడియోస్లో.
హ్మ్. అవును.
అంటే వల్ల ప్రత్యేకంగా రెమెడీ red tv తరఫున చెప్తున్నాను, ఇది చేయండి, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒకరికొకరు ఇష్టంగా పెరిగితే హ్యాపీగా ఉంటారు, కష్టాలు దూరం అయిపోతుంది ఇష్టం పెరుగుతుంది.
హ్మ్. అవును.
అందుగురించి ఏంటంటే అలాంటి చిన్న రెమెడీ చేయడం వల్ల సక్సెస్ ఉంటుంది.
అవును. హ్మ్.
కాకపోతే వశీకరణ అంటే అనుకోకండి మీరు, కాకపోతే ఇష్టం పెంచుకునే remedies కొన్ని వందలు ఉంటాయి, ఎన్నో చేసుకోండి.
అవును. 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 హ్మ్.
కాకపోతే ఇది ఏదైనా కూడా భగవంతుడు యాక్టివేట్ చేయాల్సిందే, దేవుడు యాక్టివేట్ చేయాల్సిందే.
అవును.
ఏ రెమెడీ వశీకరణ రెమెడీ అనుకోండి, ఏదైనా ఒకటి, ఏ రెమెడీ అయినా సరే, ఇష్టం పెంచుకునే రెమెడీ ఏదైనా కూడా ఒకరి మీద ఇష్టం కావాలి, ఒకరు కావాలి, ఇది ఒకటి బ్రహ్మముడి పడి వాళ్ళు చేయాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరు ఎవరు దాని పోయే వాళ్ళందరూ కావాలి, ఇది కావాలి, అలాంటివి చేయాలి, అలాంటివి చేసే కావు.
అంతే. ఆ! అట్లా జ అట్లా కుదరదు. అవును.
కాకపోతే బ్రహ్మముడి పడిన భార్య భర్తలు దూరం అయితే చేసుకోవడానికి ఎన్నో రెమెడీ చెప్పాను.
అవును.
ఒకవేళ అవి జరగాలన్నా కూడా, ఒకవేళ నువ్వు చేసింది జరగాలన్నా కూడా భగవంతుడు యాక్టివేట్ చేయాల్సిందే.
అంతే. అంతే. మన ప్రయత్నం మనం చే
వశీకరణ శ్రీకృష్ణ భగవంతుడే ఇష్ట ప్రేమ సత్యభామ దగ్గర ఎంతో ఎన్ని రెమెడీ చేసి ఆమె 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 మనసులో ప్రేమ సంపాదించుకోవడం భగవంతుడు ఎన్ని చేసి మనం ఎంత.
అవును. <laughs> అవును.
అందుకే మనం మన ఇష్టంగా ఉన్న వాళ్ళు మనతో ఇష్టంగా ఉండడానికి ఎన్నో ఇచ్చారు కాబట్టి మన ఆనందం ఎవరితో ఉంటామో ఎవరితో ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, వారితో ఉండడానికి ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అవును.
ఎంతమంది ఉన్నా పక్కకు వంద మంది ఉన్నా కూడా ఎవరైతే ఆనందాన్ని ఇచ్చే వాళ్ళు లేకపోతే, ఎవరైతే ఇష్టమైన వాళ్ళు లేకపోతే ఇంతమంది ఉన్నా వ్యర్థ వ్యర్థం అవుతుంది. ఒకరిని కోరిక అందువల్ల ఇష్టమైన వారు ఎప్పుడు ఆనందంగా ఉండడానికి ఇలాంటి remedies చెప్తూ వస్తున్నాను.
అవును. అవును.
మీరు చేస్తున్నాను, మీరు హ్యాపీగా ఉండాలని కోరిక నాకు అంతే.
తప్పకుండా గురుగారు. ఒకవేళ అంటే మరి ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే మిమ్మల్ని సంప్రదించు.
యాక్చువల్ ఏంటంటే సరే రైట్, కొంతమంది కొన్ని కొన్ని గ్రహ మన చార్ట్లో కొన్ని గ్రహాల ప్రాబ్లం ఉంటే సప్తమంలో లగ్నం నుంచి సప్తమంలో ప్రాబ్లం ఏమున్నా భార్యాభర్తలు ఖచ్చితంగా విడిపోయే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని గ్రహాలు వర్కౌట్ కాకపోతే అప్పుడు ఏమైంది ప్రాబ్లం చెక్ చేసుకోవాలి.
remedies చేసినప్పుడు వర్కౌట్ అవ్వదు అంటే వాళ్ళకి వాళ్ళు ఏదైనా.
ఎవరికైనా కొన్ని remedies చేస్తే అయిపోతాయి.
అవును.
ఒకవేళ అసలు భార్యాభర్తలు విడిపోవడం విడాకుల దాకా వెళ్ళిపోతున్నారంటే ఆ గ్రహాలలో సప్తమంలో ఏం ప్రాబ్లం ఉంది చూసుకొని, ఆ గ్రహ ఎక్కడ ఉంది, ఎవరితోటి ఉంది, ఎందుకు ఇలా అవుతుంది చూసుకొని అలాంటి రెమెడీ మనం చేస్తే ఇమీడియట్లీ యాక్టివేట్ అనమాట.
ఓకే.
అప్పుడు తొందరగా అవుతుంది. అంటే అలాంటి ఏమైనా జరిగింది ఒక చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే అయిపోతూనే ఉండాలి.
అవును.
ఒకవేళ కాని పక్షంలో బలమైన కారణం ఉంది, బలమైన ప్రాబ్లం ఉంది, బలమైన దోషం ఉంది, అది తీస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతుందని ఆలోచన ఉంటుంది. ఇది ఏదో కొన్ని కొన్ని అదృష్టం కొద్ది కొన్ని బలాలతో మనం కలిసేసాం, కాకపోతే కొన్ని గ్రహాలు దూరం చేస్తున్నాయి.
కలిసేస్తామా?
ఎందుకు అలాంటి ఎందుకు అది జరుగుతుందని ఆ గ్రహ కొన్ని కొన్ని గ్రహాలు ఏ టైంలో రావాలో ఆ టైంలో వచ్చేస్తాయి. పెళ్లికి ముందు నేను డిస్టర్బ్ చేయాలి, దానికి అప్పుడు అవసరం లేని పని
అవును, పెళ్ళైనాక యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతుంది. అంటే పెళ్లి దాని తర్వాత ఆ దోషం అప్పుడు పడుతుంది అనమాట. అది అప్పుడు పడకుండా కొంతమంది గురువులు ఏం చేస్తారు, బాబు పెళ్ళి అయిన తర్వాత ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇచ్చేయి, ఇచ్చేసినా పెళ్లి చేసుకో అని అంటారు గురువులు.
అంతే అంతే. అవును.
అందుచు అందుచే పెళ్లి అనుకున్న తర్వాత ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకు గురువుకి ఎందుకు చూపించుకుంటారంటే తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి. అప్పుడే రాజులు, జమీందారులు, మహారాజులు అందరి దగ్గర గురువులు ఉంటుండే కాబట్టి వాళ్ళు పెళ్లి అయిన తర్వాత చూసుకుంటుండే గురువు ఎక్కడికి ఏ ఏ దిక్కుకి వెళ్ళి వరుడు వధువు వస్తుంది, వీడి జాతకం పెళ్లి ఎప్పుడు అవుతుంది, అయిన తర్వాత ప్రాబ్లం ఉందా, పిల్లలు ఎప్పుడు అవుతారు, ఇవన్నీ చెక్ చేసుకుంటాం అన్నమాట.
అవును, చూసేవాళ్ళు. అవును. అవును.
చెక్ చేసిన తర్వాత ఎవరికైనా కూడా రెండో రెండో జీవితం అనేది పెళ్లి తర్వాత అవుతుంది, మగవారికైనా ఆడవారికైనా.
అవును. అవును.
కొంతమందికి పెళ్లి అయిన తర్వాత ఉన్నత కలిసి ఉచ్చ స్థితికి వెళ్ళిపోతారు. కొంతమంది గ్రహాలు ఈ గ్రహాలు ఆ గ్రహాలు కలిసి కట్టలేకపోతే దాని నుంచి ముందే రెమెడీ చెక్ చేస్తామన్నమాట.
అవును.
చెక్ చేసి అప్పుడు ఏం చేస్తారంటే చూడండి ఇద్దరు జాతకాలు చూడమని ఎందుకు చెప్తారంటే దానికోసం. అందరూ ఏం చేస్తారంటే మన కొంతమంది ఏంటంటే పాయింట్స్ కలిసినా లేరు,
చూ జనరల్ గా చూసేస్తాం.
పద్దెనిమిది పాయింట్స్ కలిసి సరిపోతాయి, పద్దెనిమిది పాయింట్స్ కరెక్ట్ ఓకే కలిసి దేవుడి వాళ్ళు ఎట్లయినా పేర్ల మీద కలిసిపోతాయి, పేరు మార్చ కలిసిపోతాయి.
అవును.
కాకపోతే ఈ గ్రహాలను కలవాలి కదా, ఈ గ్రహాలకు తగ్గట్టు remedies అయితే ఉండాలి కదా.
అవును. అవును.
కాబట్టి ఈ గ్రహాల తగ్గట్టు ఏం రెమెడీ చేస్తే ఎందుకు ప్రాబ్లం, తర్వాత ఈ ఫ్యూచర్ లో పిల్లలకు సంబంధించిన కానీ భార్యాభర్తలు కూడా దూరం అనగా జూ కొంతమందికి మ్యారేజ్ అయినా మంచి జాబ్ మంచి స్థాయికి వెళ్ళిపోతారు, కొంతమంది ఉన్నాయి కూడా పోతాయి.
అవును.
అంటే ఎందుకు ఎందుకు అవుతున్నాయి అనేది మన గ్రహాల పరంగా ఇవన్నీ చెక్ చేసుకొని మ్యారేజ్ బిఫోర్ చెక్ చేస్తే ఏమైందంటే మనకు వారి గ్రహస్థితి ఎలా ఉంది, వీరి గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఒక చిన్న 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 రెడీ చేసుకుంటే మ్యారేజ్ కూడా తొందరగా అవకాశం ఉంటుంది.
నిజమే. తెలుస్తుంది అంతే. రెమెడీ చేసి
మ్యారేజ్ తర్వాత